Welcome to Suraksha Infra Projects. This is property advisor Dumparaju. ఈరోజు మనం చూస్తున్నటువంటి వెంచర్ నేమ్ సురక్ష ఎలైట్. ఈ సురక్ష ఎలైట్ వెంచర్ వచ్చేసి మనకు exactly outer ring road exit number 10 Gowrelly Taramathipeta ఎగ్జిట్కి ఓన్లీ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు Warangal highway and Bhadrachalam highway and Vijayawada highway ఈ మూడు హైవేలను కలుపుతున్నటువంటి 120 ఫీట్ రోడ్కి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్ అండి. అదేవిధంగా ఈ వెంచర్ మనకు బండరావిరాల టౌన్లో ఉంటుంది. సో మనం వీడియోలో చూస్తున్నట్టు ఏంటంటే ఇది అండర్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి రీసెంట్గా ఓపెన్ చేసినటువంటి HMDA, TS RERA and bank loan ఫెసిలిటీస్తో మీ ముందుకు వచ్చిందండి. అదేవిధంగా దీని యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే మనకు వెంచర్ వాల్ కానుకునే మనకి ఏంటంటే కంప్లీట్ అయినటువంటి విల్లా ప్రాజెక్ట్ ఉండడం జరిగింది. అదేవిధంగా డైనోసార్ వరల్డ్ అయినటువంటి డైనోసార్ పార్క్ కూడా మన వెంచర్ యొక్క వాల్కి ఆనుకొని ఉండడం మరొక ప్రత్యేకత అండి. సో ఏంటంటే ఈ వెంచర్ మనకు కమర్షియల్గా అండ్ రెసిడెన్షియల్గా మీకు యూజ్ఫుల్ అవుతుందండి. మినిమం 167 ప్లాట్ సైజింగ్ ఉందండి ఇందులో. సో మనకి ఏంటంటే HMDA నామ్స్ ప్రకారంగా మనకు ఎంట్రన్స్లో మనకు గ్రాండ్ ఎంట్రన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చుట్టూ వాల్ ఆల్రెడీ మనకు ఉండడం జరిగింది. అండ్ ఇంటర్నల్గా మనకి ఏంటంటే 40 feet and 30 feet road internal roads వేయడం జరుగుతుంది. And street lights and children's park area and avenue plantations and 24 hours security అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ వెంచర్కి. అదేవిధంగా Location Highlights విషయానికి వచ్చేస్తే మనకి ఏంటంటే ఇది only just 3 minutes drive from an ORR exit number 10 Taramathipeta and 8 minutes drive to Vijayawada National Highway and 10 minutes drive to Warangal National Highway and 10 minutes from Infosys Pocharam and 12 minutes to Ramoji Film City and 12 minutes from Uppal Metro Station via Peerzadiguda and 20 minutes from Nagole Metro Station and via Bandlaguda and 20 minutes from Cherlapally Railway Terminal and 20 minutes to AIIMS Bibi Nagar and 30 minutes drive to Rajiv Gandhi International Airport and 30 minutes to Yadadri Temple. And మనకి ఏంటంటే వీడియోలో చూస్తున్నట్టు రీసెంట్గా మనకి ఏంటంటే ఇది ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు మీకు రీజనబుల్ రేట్లో మీకు ఇక్కడ ప్లాట్స్ అనేది అందుబాటులో దొరకడం జరిగింది. సో అండర్ డెవలప్మెంట్లో ఉంటుంది కాబట్టి మీకు తక్కువ రేట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వెంచర్ ఏంటంటే మనకి ఏంటంటే ఇంకా back side villas and park కానుకొని and మీకు ఏంటంటే కమర్షియల్గా అండ్ రెసిడెన్షియల్గా మీకు ఏంటంటే ఓఆర్ఆర్కి అతి తక్కువ దూరంలో ఉన్నటువంటి ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా అండ్ సైట్ విజిట్ చేయాలనుకున్న స్క్రీన్పై ఉన్నటువంటి మొబైల్ నెంబర్లో మీరు డయల్ చేయండి. దీని యొక్క పూర్తి వివరాలు అందిస్తాము. Thank you.